తినే రోజుల్లో అయితే పిల్లలందరి మొహాలు ఏ కూర చూస్తే మొహాలు లెగిస్తాయి, అబ్బా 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 అని. ఇది ఒక ఇంటర్నేషనల్ డిష్. నిజమే, పిల్లలందరికీ కూడా ఏంటోనండి ఈ జనరేషన్లో పిల్లలందరికీ కూడా చికెన్ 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 చికెన్. ఇదిగో చికెన్. వేరే ఏ కూర వండినా మొహాలు లెగో, చికెన్ వండితే మాత్రం అబ్బా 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 అంతే. అందరి పిల్లలు కూడా డాక్టర్లు నెత్తి నోరు బాదుకొని మధ్య మధ్యలో చేపలు తినండి రా నాయన, అందులో అన్ని ఫ్యాటీ యాసిడ్స్ అవి మంచి మంచివి ఉంటాయని ఎంత మొత్తుకున్నా అంతే సంగతులు. అందులో చల్లగా ఉందేమో సిమ్లో పెట్టి ఇందులో జీడిపప్పు గుడ్లన్నీ వేసి ఏంటోనండి కొంచెం నాటుకోడి అయినా సరే కాస్త ఏమన్నా తినబుద్ధి అవుతుందేమో కానీ ఈ చికెన్ అంటే మాత్రం పెద్దగా నాకే కాదు, 90స్లో పుట్టిన ఎవరికైనా సరే ఈ చికెన్ అంటే కొంచెం ఇక తప్పదు. ఇక పిల్లలతో పాటు మనం వేరే కూరలో వండుకుని తినే ఓపిక ఉండదు కాబట్టి వాళ్ళు ఒక 4 ముక్కలు తింటే మనం ఒక 2 ముక్కలు తినేసి సరిపెట్టేసుకుంటాం. ఎన్వి తినే అలవాటు ఉంటే ఏదో ఒకటి తినాలిగా మరి, తింటాం అంతే. మీ పిల్లలు ఇంతేనా? ఏ పిల్లలైనా ఇంతే, నాకు తెలుసు కూడా. నేను మిమ్మల్ని అడుగుతున్నాను చూడండి. చికెన్ చూస్తేనే వాళ్ళ మొహాలు లేస్తే వాళ్ళకి కొంచెం ఆకలి కూడా వేస్తుంది. ఇందులో ఏ అర్థమైతే ఉందో, ఇది ఎంత ఇంటర్నేషనల్ కర్రీయో, నాతో పాటు చికెన్ పిచ్చోళ్ళున్న అందరికీ కూడా బాగా అర్థమవుతుంది. ఏం చేస్తాం, పిల్లలు ఏది తింటే అదే పెడతాం, మనం కూడా అదే తింటాం.